దేవుని నామానికి మహిమ. దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. వాక్యమైన దేవుడిని గురించి మనం ధ్యానం చేయడానికి ఆయన ఇచ్చిన ఈ యొక్క మంచి సమయము, తరుణం కొరకై స్తోత్రాలు మనం తెలియపరచుకుందాం. ఎంతో మందికి అవకాశం లేదు. ఎంతోమంది మరి ఈ రీతిగా దేవునితో సమయాన్ని గడిపే భాగ్యాన్ని కోల్పోయి ఉంటున్నారు. కానీ దేవుడు మనకు, మన సంఘాలకు దేవుడు మనకిచ్చిన ఈ యొక్క ఆధిక్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లిస్తూ ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని మనము ధ్యానించబోతుంటున్నాం. ఒక్కసారిగా మన బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనం నుంచి చదువుకుందాము. మరి నా యొద్దకు వచ్చువానిని నేను ఎంత మాత్రము బయటికి త్రోసివేయను, నా యొద్దకు వచ్చువానిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు చాలా మంది మనం గమనించినట్టయితే తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, అత్తమామలు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, మనల్ని చేర్చుకోవడానికి ఇష్టపడకుండా మనల్ని బయటికి త్రోసివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు కుటుంబంలో కలహాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, వేదనలు, మరి ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు ఫ్యామిలీలో నుంచి మనల్ని వెలివేయడానికి, బయటికి త్రోసివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ యేసయ్య ఏమంటున్నాడు, నా యొద్దకు వచ్చి వాడిని నేను ఎంత మాత్రము బయటికి త్రోసివేయను అంటున్నాడు. బయటికి త్రోసివేయకుండా మనలను ఆయన ఆదరించే దేవుడని ఉదయకాలం వాక్యము ద్వారా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. చూడండి, ఎంత గొప్ప దేవుడు కదా. ఎందుకు ఆయన మనల్ని చేరదీస్తాడు అని మనం ఒకసారి ఆలోచించినప్పుడు, మనమందరము కూడా పాపము చేసిన వారే, పాపముతోనే మన బ్రతుకులు ఉన్నాయి. పాపము చేసిన వారు ఆయన దగ్గరికి వస్తే ఆయన త్రోసివేయకుండా ప్రతి వానిని ఆయన ఆదరించి ఆయన మరి సహాయము చేసి వారిని విడుదలనిచ్చే దేవుడు. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా మనల్ని చేరదీసేవారు అంటే ఆయన యేసు ప్రభు మాత్రమే. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ పాపముతో నువ్వు నింపబడి ఉన్నా, నువ్వు ఏ యొక్క అలవాటుతో ఉన్నా, ఏ యొక్క శోధనలో నువ్వు ఉన్నా, నువ్వు ఏ తప్పు చేస్తున్నా, నిన్ను చేరదీసేది యేసయ్య మాత్రమే. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ఆమె యేసు ప్రభు పాదాల మీద పడి ఆమె కన్నీళ్లతో ఆ పాదాలను కడుగుతూ ఆమె తల వెంట్రుకలతో పాదాలను తుడిచి అత్తరును కాలుకు పూసింది. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపడారు. ఈమె పాపాత్మురాలు కదా, పాపము చేసింది కదా, పాపములో జీవిస్తున్న స్త్రీని యేసుక్రీస్తు ప్రభు ఏ రీతిగా మరి ఆమెను దగ్గరికి చేర్చుకుంటున్నాడు చూడండి అని అందరూ ఆశ్చర్యపోయారు. అందుకు యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ఆమె ఆమె యొక్క పాపాలు క్షమింపబడి ఉన్నవి అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, పాపముతో నింపబడిన ఎవరైనా నా దగ్గరికి వస్తే నేను వారిని ఎంత మాత్రము నేను వారిని త్రోసి వెయ్యను, నేను వారిని చేరదీస్తాను అని ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. అవునా ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా ఎన్నోసార్లు ఎంతో మంది దగ్గరికి మనం వెళ్ళాం, అవసరతల కొరకు, అక్కర్ల కొరకు, సమస్యలతో ఉన్నామని, వేదనతో ఉన్నామని, దుఃఖముతో ఉన్నామని, బాధతో ఉన్నామని. మరి వెళ్ళినప్పుడు వారు మనకి ఆదరణ లేకుండా, మనకి సహాయము లేకుండా మనల్ని వారు ఏం చేస్తున్నారంటే త్రోసి వేస్తూ ఉంటున్నారు. ఏదైతే నిరీక్షణ ఉంచుకొని మనం వెళ్ళామో, ఏ అయితే ఆశతో మనం వెళ్ళామో, ఆశ నిరాశగానే మిగిలిపోయింది. కానీ ఎవరు మనను చేరతీయలేదు. కానీ నా ప్రియమైన వారులారా, మనకు ఎవరి ద్వారా మనము ఆదరణ పొందుతాము అంటే, ఎవరు మనల్ని చేరదీస్తారంటే, ఎవరు మనకు రక్షణను అనుగ్రహిస్తారంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. హల్లెలూయా. అందుకే మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథములో మనం చూడగలుగుతాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది, మనం చదువుకుందామా? అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనములో, మరి ఎవరి వల్ల రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామము రక్షణ పొందలేనని అనేను. హల్లెలూయా. ఈ లోకంలో మనం రక్షణ పొందుకోవాలంటే ఏ నామము కూడా కాదు, కానీ ఒక్క యేసుక్రీస్తు నామములోనే మనకు రక్షణ కలుగుతుంది. మన పాపాల నుండి మనల్ని రక్షించేవాడు ఆయనే. మన పాపాల నుండి మనల్ని విడిపించేవాడు ఆయనే. మన శోధనలో నుండి, మన అనారోగ్యంలో నుండి, మన బలహీనతల నుండి, మన వ్యాధుల నుండి, మన సమస్యల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి మనల్ని చేరదీసి రక్షించేవాడు యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే అని మనము జ్ఞాపకం చేసుకుందాం. నువ్వు ఎన్నో పాపాలు చేసి ఉండొచ్చు, నువ్వు ఎంతో మూర్ఖంగా ఉండొచ్చు, దేవుడు లేడని నువ్వు చెప్పిండొచ్చును, అపవిత్రత నిండుకొని ఉండొచ్చును, పాపము నిన్ను చుట్టుకొని ఉండొచ్చును, క్షమింపరాని గొప్ప నేరాలను చేసి ఉండొచ్చు. ఎన్నో రకాలుగా ఇక నా జీవితం అయిపోయింది, ఇక నన్ను ఎవరు బాగు చేయలేరు, నేను భయంకరమైన త్రాగుబోతును, నేను వ్యభిచారి, నేను జూదగాడు, నేను మోసగాడు, నేను అపవిత్రతలో ఉన్నాను, నన్ను ఎవరైనా చేరదీస్తారా? లేదు కదా, నేను ఎవరు భరించలేని గొప్ప నేరాలను నేను చేశానే అయ్యో అని నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నా యొద్దకు వచ్చి వానిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఎప్పుడైనా నువ్వు యేసు ప్రభు దగ్గరికి రావాలని ప్రయత్నం చేశావా? యేసయ్య ఆయన జాతి కుల మతమును చూడడు, కానీ ఆయన సృష్టించిన సృష్టి అయిన నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. పాపిని ఆయన ప్రేమిస్తున్నాడు. నేను పాపులను పిలవచ్చి తిని గాని నీతిమంతుల్ని పిలువ రాలేదంటున్నాడే. ఈరోజు నువ్వు ఆయన దగ్గరికి వెళితే నువ్వు ఎవరని, నీ రంగు ఏదని, నువ్వు ఎత్తుగా ఉన్నావా, నువ్వు పొట్టిగా ఉన్నావా, నువ్వు అందంగా ఉన్నావా, నువ్వు చదువుకున్నావా, నీకు ఆస్తుందా, ఐశ్వర్యం ఉందా, నువ్వు బలము కలిగిన వాడా, బలహీనుడవా, ఇవన్నీ చూడడు. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో యేసయ్య దగ్గరికి వెళితే ఆయన నిన్ను త్రోసివేయకుండా నిన్ను చేర్చుకునే దేవుడు అంటున్నాడు. నీ పాపాలను క్షమించే దేవుడు అంటున్నాడు. నీకు రక్షణ కలిగించే దేవుడు అంటున్నాడు. తప్పిపోయిన కుమారుడు ఏ స్థితిలో వచ్చాడు తండ్రి దగ్గరికి? అన్ని సర్వమును పోగొట్టుకున్నాడు. అన్ని పోగొట్టుకుని వట్టి చేతులతో తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడు. తండ్రి కుమారుణ్ణి త్రోసివేశాడా? తప్పు చేశావు, నా ఆస్తంతా పోగొట్టావు, నన్ను అవమానపరిచి నా దగ్గర నుంచి వెళ్ళిపోయావు, నేనంటే నీకు గౌరవం లేదు అని తండ్రి అయినా మాట్లాడా? లేదు కదా. ఏ స్థితిలో కుమారుడు వచ్చాడో ఆ స్థితిలోనే కుమారుని చేర్చుకున్నాడు, హత్తుకున్నాడు, కౌగిలించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, తన ఇంటిలోనికి చేరదీసుకున్నాడు. అతనిని క్షమించినట్టుగానే ఈరోజు నీ పరమ తండ్రి కూడా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో ఆయన దగ్గరికి వచ్చినట్టయితే ఆయన నిన్ను క్షమించి, ఆయన నిన్ను బాగు చేసి, ఆయన నీ జీవితాన్ని కట్టాలని ఆశపడుతూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఎంత మాత్రమును త్రోసివేయను అంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. తండ్రి యొక్క చిత్తం ఏమంటే నశించిపోచిన వారు రక్షింపబడాలనేదే తండ్రి యొక్క చిత్తము. ఆ తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. నిత్య జీవములో మీరు మనమందరూ ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అంత్య దినములో లేపాలని ఆశపడుతూ ఉంటున్నాడు. తన రాజ్యములో తనతో పాటు మనమందరము కూడా ఉండాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎంత పాపివైనను యేసు చేర్చుకుంటాడు. కాబట్టి నీ తలంపులు, నీ ఆలోచనలు పక్కన పెట్టి జీవ మార్గమునకు పోవుటకు సిద్ధపడు. ఆ జీవ మార్గమునకు నువ్వు వెళ్ళాలంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని యేసయ్య చెప్పాడు. ఆ యేసయ్య దగ్గరికి నువ్వు రావాలి. ఆ యేసయ్య నిన్ను తన దగ్గరికి చేర్చుకొని నీ పాపాలన్నిటినీ కడిగి నిన్ను పరిశుద్ధపరిచి నీ జీవితాన్ని మలచి మార్చి ఆయన నీకు సహాయము చేస్తాడు. ఎంతకాలము నీ భారమును, పాప భారాన్ని నువ్వు మోస్తావు? ఇంకెంతకాలము శాపములో కొట్టబడతావు? ఇంకెంత కాలము నలిగిపోతావు? ఇంకెంత కాలము ఇదే స్థితిలో నువ్వు ఉంటావు? ఈరోజు యేసయ్య పిలుపునిస్తున్నాడు. భారం మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుపునిస్తుంటున్నాడు. వస్తే నీ పాపాలను క్షమించి నీకు సహాయము చేసి నిన్ను ఆశీర్వదించి నిన్ను బలపరిచే దేవుడు అయింటున్నాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఎంత ప్రేమ కలిగిన దేవుని మనం కలిగి ఉంటున్నాము కదా. జాలి కలిగిన దేవుని మనం కలిగి ఉంటున్నాం. నిత్యము మన గురించి ఆలోచించే దేవుని మనం కలిగి ఉంటున్నాం. ఆ దేవుడు నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా మారని వాడిగా ఉంటున్నాడు కదా. హల్లెలూయా. మారని దేవుడు, మాట్లాడే దేవుడు మన దేవుడు. నీవు ఆయన దగ్గరికి రావాలని ఆయన ఆశపడుతుంటున్నాడు. ఆయన నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. తన కరములను చాపి నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు ఈ ఉదయకాలమున రమ్మని. మరి ఆయన దగ్గరికి రావడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? ఆయన స్వరం నీకు వినిపిస్తూ ఉంటున్నా? హల్లెలూయా. మనవారే మనల్ని త్రోసివేస్తూ ఉంటున్నారు, కానీ ఆయన మనల్ని చేరదీసే దేవుడు. నిన్ను చేరదీసి నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఉదయకాలం మరి ఆయన దగ్గరికి వద్దామా? ఏ స్థితిలో ఉన్నావు ఆ స్థితిలోనే రా. దేవుని ఎదుట నటించేది అవసరం లేదు. యథార్థంగా ఉన్న స్థితిలోనే ఉన్న పలంగా యేసు పాదాల్ని పట్టుకుందాం. దేవా, నీ దగ్గరికి వస్తే త్రోసివేయనన్నావు కదా ప్రభువా, నీ దగ్గరికి నేను వచ్చానయ్యా, నేను ఈ స్థితిలో ఉన్నానయ్యా, నన్ను మన్నించి నన్ను క్షమించు, నన్ను కడుగు, రక్షణ అనుగ్రహించు ప్రభువా. ఎంతో మంది నమ్మాను, ఎంతో మంది దగ్గరికి నిరీక్షణతో వెళ్ళాను, ఆశ కలిగి వెళ్ళాను, ప్రయోజనం లేదయ్యా. నా ఉద్యోగం మీద ఆశ పెట్టుకున్నాను, నా ఆస్తిపాస్తుల మీద ఆశ పెట్టుకున్నాను, నా బంధువులు స్నేహితుల మీద ఆశ పెట్టుకుని నమ్ముకుని వచ్చాను ప్రభువా, కానీ ప్రయోజనం లేదు.
నా కొరకు సిలువ వేయబడిన యేసయ్య, నీ దగ్గరికి నేను రావడానికి నాకు సహాయము చేయి ప్రభువా. నా కొరకు మరణమును జయించిన యేసయ్య, నీ దగ్గరికి రావడానికి నాకు సహాయం చేయి. ఏ నామములో రక్షణ లేదయ్యా, కేవలం నీ నామమును బట్టి యేసు నామములో రక్షణ ఉందని గ్రహించి ఉదయకాలం నీ దగ్గరికి వస్తుండగా ప్రభువా, నన్ను బలపరిచి ఆత్మచేత నింపు, నన్ను పాపాలను క్షమించు ప్రభు అని అడుగుదామా? దేవుడు మన పాపాలను క్షమించి చేర తీసుకుంటాడు. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? జీవము కలిగిన దేవుని అడుగుదామా? సత్యవంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, మాట తప్పని వాడు మన దేవుడు. ఆయన అన్నీ చేయగలిగిన దేవుడు కదా. ఆయన వైపు చూస్తూ అడుగుదామా? తండ్రి, నన్ను క్షమించు ప్రభువా. నీ దగ్గరికి వచ్చేవారిని నువ్వు త్రోసివేయనన్నావయ్యా. ఈ ఉదయకాలం నీ దగ్గరికి నేను వస్తుంటున్నాను. నీ రక్తంతో నన్ను కడుగయ్యా, నా పాపాలను క్షమించయ్యా, నా అతిక్రమములను తండ్రి దాచిపెట్టకుండా నీ ఎదుట ఒప్పుకుంటున్నాను ప్రభువా. నేను మోసం చేశాను, అబద్ధమాడాను ప్రభువా. నేను తండ్రి విగ్రహారాధన చేశాను, అన్యులతో సహవాసము చేశాను, లోకాశలకు నేను లోబడి ప్రభువా, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము నైనా వీటి వెనుక నేను పరిగెత్తు ఉంటున్నానయ్యా. తండ్రి, నన్ను మన్నించయ్యా. తండ్రి, నువ్వే శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు, విడవక ఎడబాయక కృప చూపువాడని, నా కొరకు రక్తాన్ని చిందించావని, నా పాపాలను తండ్రి నువ్వు భరించావని నేను నమ్మాను ప్రభా. ఇదిగో తండ్రి, ఏ నామంలో రక్షణ లేదు, కేవలం యేసు నామంలో ప్రభా. ఈ ఉదయకాలం నీ పాదముల దగ్గరకు నేను వచ్చింటుడగా నాయనా, నన్ను నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి నన్ను చేరదీ ప్రభువా. త్రోసివేయకుండా నన్ను ఆదరించి నన్ను నడిపించు ప్రభువా. నన్ను బలపరచు, నీ చిత్తమును నా పట్ల జరిగించు. హల్లెలూయా, హల్లెలూయా. అడుగు ప్రతివారు పొందుకుంటాడన్నారు. అడుగుదామా? దేవుని దగ్గర కనికరాన్ని, కృపను పొందుకొని మన జీవితాలలో అడుగులు వేస్తూ ముందుకు వెళ్దాం. హల్లెలూయా, ఆమేన్.